Good morning friends, happy మంగళవారం. మంగళవారం కదా?
అవును.
మంగళవారం మరి 19వ తారీఖు. అంటే ఈ వీడియో ఎప్పుడు అనుకుంటాం, అందుకనే మార్నింగ్ టైం వచ్చేసి 8 ఆ టైంలో మా తోట ఏరంగా ఇది మూడోసారి ఆడొక్కాయ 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 ఉంది. అయితే ఇక పొద్దున్న చీకట్లో వచ్చి కాయలు ఏరుతున్నాం అంట. రోజుకి ఒక 500 వస్తాయేమో కూలి పడిద్ది. ఇక మరి ఇవన్నీ ఇడిచిపెట్టినా కూడా బాగోదు కదా. శ్రీకళ నేను వచ్చి ఆనందంగా ఏరుతాను. రోజుకు ఒక ఎన్ని కేజీలు వస్తున్నాం కదా?
ఒక 3 గంటలకు వస్తే ఎండితే ఒక 3 కేజీలు అవుతాయి.
3 గంటలకు వస్తే ఎండితే 3 కేజీలు అవుతాయి. 3 కేజీలు అంటే 3 200 600.
ఇవి పడితే 200 నీకు. ఎట పడితే మూడోసారి కాయలు 200.
అడవలే. సరే, ఎంతో కొంత మన కాయలు వేరే వాడి కింద పోకుండా మా పని మేము చేసుకుంటూ పొద్దున్నే ఒక మామిడికాయ పచ్చడి వేసుకొని సద్దన్నం రాత్రి ఉంటే ఒక ముద్ద వేసుకొని తిని వచ్చేసాం అన్నమాట. ముందుకు తోట వేయాలంటే భయం అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇగో చూడండి, గొబ్బ బొల్లి నల్లి తల్లి నీ అక్క మొత్తం అన్నీ రోగాలే. మార్కెట్లో వీటికి లక్ష రకాల మందులు ఉన్నాయి, కానీ క్లారిటీగా దీనికి మందు ఉంది కొడితే పోయిద్ది అనే మందులు లేవు. మన ఇష్టం వచ్చిన మందులు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. కౌలు కట్టి నా తెప్పలు పడి పంట పండించి మార్కెట్కి పోతే అక్కడ దోపిడీలతో వ్యవసాయం చేయాలంటే ఎంత ఏడిపోదు రైతుకే అర్థమవుతుంది. కొంతకాలం రైతులు మొన్న ఒక 2 నెలల పాటు టమాటా పండిపోతే బొచ్చు రేటు పెరిగింది. అట్నే కొంతకాలం పాటు పంటలు మొత్తం రైతులు మొత్తం ఏకమై కొంత ఒక 2-3 నెలలు ఒక 6 నెలలు పంటలు పండికుండా ఉంటే గవర్నమెంట్ దిగొచ్చిద్దబ్బా. కానీ మనం ఆగలేంగా, ఈ పని చేయకుండా మనం ఉండలేము. ఇంకా అట్లనే బతుకుతున్నాం. కానీ వాతావరణం తేడాగా ఉంది చాలా చక్కగా.
వర్షం 4 రోజులు తుఫాన్, తుఫాన్ 4 రోజులు.
ఆ తుఫాన్ చెప్పి అవును చూసి నేను కూడా. చూడండి, ఆడొక్క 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 అవపడుతుంది మీకు. ఇదే ఫ్రంట్ కెమెరా అయింది. వీటిని కూలీలు పెట్టి ఎరిస్తే వాళ్ళకే వస్తాయి, వాళ్ళకి వస్తాయి, మనకేం రావు. ఎక్కడంటే తోటలు ఎక్కిరిస్తున్నాయి అన్నమాట, కిక్కి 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 ఎక్కిరిస్తున్నాయి ఈ కాయలు.
ఏమంటున్నాయి? నారాజు ఎప్పుడు కొత్త ఉంటున్నాయా?
అంతే అంటున్నాయి. ఈరోజు కోలాడ పోయే ప్రోగ్రాం ఒకటి ఉంది, హైదరాబాద్లో మళ్ళీ ఒక పెద్ద ప్రోగ్రాం ఉంది. నాకు చేత కావట్లేదు, ఓపిక లేదన్నా కూడా అకౌంట్లో డబ్బులు వేసి మరీ పిలుస్తున్నారు. చెప్పండి, పోవాలా వద్దా? అది నా పరిస్థితి. పెద్ద బాస్ అంటారు, బడా బాస్ అంటారు, చిన్న బాస్ అంటారు. వాళ్ళు అకౌంట్లలో డబ్బులు వేసి మరీ రా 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 అని పిలుస్తారు. ఎందుకంటే మన వ్యవహారం అట్లా ఉంటుంది, మరి రచ్చ రచ్చగా ఉంటుంది కాబట్టి, సరదాగా ఉంటాం కాబట్టి. దీని అమ్మ జీవితం కల్మషం, కుట్రాలు, వాడు పోతుండు వీడు పోతుండు, వాడు బతుకుతుండు వీడు బతుకుతుండు, ఈ నాకు లేదు నీకు లేదు, ఇవన్నీ మనసులలో పెట్టుకుంటే బీపీలు షుగర్లు తప్ప ఏం ఉండవు. ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండాలా. నేను సంపాదించుకొని నా కొడుకులకి నా మనవాళ్ళకి వాళ్ళకి ఎలా సంపాదించాలని మొత్తం పోగేసుకోవాలని ఉంటే మనకంతా కూడా మైండ్ ఖరాబ్ అయిపోద్ది. లైఫ్ is beautiful డోట్. నేను అమ్మ మళ్ళీ పుడతామో పుట్టమో, ఉన్నంతకాలం హ్యాపీగా ఉండాలని నాది. అందుకే నేను ఎప్పుడు సరదాగా హ్యాపీగా ఉంటా.
లొల్లి లొల్లి చేస్తుంటా. ఇంట్లో కూడా అంతే, బయట అంతే. మా ఒకవేళ ఏం తినొచ్చినావు?
ఏం టీ తాగొచ్చిన.
టీ దాకా వచ్చింది. నేనైతే తిన్నా ఫ్రెండ్స్. మా ఆమెకి 3 రోజులైనా ఉంటుంది అనుకుంటా, దానికి అదొక అలవాటు. అట్లుంది ఫ్రెండ్స్ వాతావరణం. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ ఇది. పత్తి కూడా ఆడక్కాయ, పత్తి ఈడిపోయింది అనుకున్న కాయ పత్తి కూడా ఆడొక్కాయ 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 పగిలింది, మళ్ళీ ఎక్కిరుతుంది. దాన్ని ఒక 10 రోజులు బట్టి తీయటం, ఈ తోటకు వారం రోజులు పట్టిద్ది. ఈ ఎండాకాలం మొత్తం ఇదే పొదలపూట పొదలపూట పొదలపూట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వైజాగ్ వచ్చే ఒక ప్రోగ్రాం ఉంది. వైజాగ్ కూడా మళ్ళీ మా చుట్టాలు ఫ్యామిలీ అందరు కలిసి అన్నవరం, వైజాగ్, సింహాచలం ఈ 3 ప్రోగ్రాంలు ఉన్నాయి. మా చెల్లి నేను వచ్చే ప్రోగ్రాం ఉంది, కుటుంబాలు వేసుకొని త్వరలో కలుద్దాం. తిరుపతి పోయే ప్రోగ్రాం ఉంది, అన్నవరం ప్రోగ్రాం ఉంది, కర్నూలు ప్రోగ్రాం ఉంది, విజయవాడలో షూటింగ్లు ఉన్నాయి. దీని అమ్మ జీవితం మనిషి అంటే ఎప్పుడు 24 గంటలు ఫోన్లు బిజీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక అట్లా బతుకుతున్నాం. అందరూ హ్యాపీగా ఉండండి. మీ Gunti Nagaraju.